హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Indus Valley cow yogurt Mashobra honey and papaya cleansing face wash. ఇదే బ్రాండ్ నుంచి డీపిగ్మెంటేషన్ జెల్ అని మరో ప్రోడక్ట్ కూడా ఉంది. దానికి సంబంధించిన వీడియో నేను ఎప్పుడో చేసి ఉన్నాను. అందులో వాడిన ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేయబడిన ఫేస్ వాష్ ఇది. దీనికి కూడా సేల్స్ బాగా ఉన్నాయండి. ఇది అమెజాన్లో 10,000 మందికి పైగా కొని 4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 100 ఆర్డర్స్ ఉన్నాయి. కానీ ఫేస్ వాషెస్లో బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో అయితే ఇది 522వ స్థానంలో ఉంది. అదే ఫ్లిప్కార్ట్లో 148 మంది కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు.
ఈ
ఫేస్ వాష్ స్కిన్ మీద ఉండే డార్క్ స్పాట్స్ని, బ్లెమిషెస్ని, పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేసి బ్రైట్ అండ్ గ్లోయింగ్ స్కిన్ని ఇస్తుంది. ఇంకా డల్నెస్ని, సన్ ట్యాన్ని రిమూవ్ చేసి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఫర్దర్గా కూడా ఎటువంటి డ్యామేజ్ కాకుండా చూస్తుంది. డెర్మటాలజిస్టులు, స్కిన్ కేర్ ఎక్స్పర్ట్స్ ద్వారా టెస్ట్ చేయబడి అప్రూవ్ చేయబడింది. ఈ ప్రోడక్ట్ వాడిన కస్టమర్స్ కూడా 98% 7 డేస్లోనే ఇంటెన్సివ్గా హైడ్రేషన్ని అందించిందని, 94% 2 వీక్స్లోనే బ్రైట్నెస్ని తీసుకొచ్చిందని, 95% కస్టమర్స్ 3 వీక్స్లోనే క్లియరర్ స్కిన్ పొందామని, 91% స్కిన్ డల్నెస్ని, డార్క్ స్పాట్స్ని రిమూవ్ చేసిందని ఎక్స్పీరియన్స్ చేశారు. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ లిస్ట్ చూస్తే చాలానే ఉందండి. 100% న్యాచురల్ ఆయుర్వేదిక్ ఇంగ్రీడియంట్స్ ఇందులో వాడారు. వాటిలో మనం కొన్ని తెలుసుకోవాలంటే aloe vera leaf extracts, papaya fruit juice, cow yogurt, cucumber water, rose water, neem leaf extracts, lemon juice, turmeric, avocado fruit water, olive oil, ఇలా చాలా ఇంగ్రీడియంట్స్ వాడారండి.
honey,
ఇవన్నీ కూడా ఎవ్రీ వాష్లో మన స్కిన్ని రీవిటలైజ్ చేస్తుంది. పిగ్మెంటేషన్తో ఫైట్ చేసి డల్నెస్ని రిమూవ్ చేసి ఈవెన్గా స్కిన్ టోన్ని చేస్తుంది. యాక్నే, ఇన్ఫ్లమేషన్ లాంటివి ఉంటే కూడా రెడ్యూస్ చేస్తుంది. కౌ మిల్క్, యోగర్ట్ లాంటివి స్కిన్ కావాల్సిన నరిష్మెంట్ని అందించి స్కిన్ టెక్స్చర్ని స్మూత్గా చేస్తే, మషోబరా వైల్డ్ హనీ స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందించి బ్యాక్టీరియాతో ఫైట్ చేస్తుంది. పపయా ఫ్రూట్ జ్యూస్ ఎక్స్ఫోలియేట్ చేసి బ్రైటన్ స్కిన్ ఇస్తుంది. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుందండి. ముఖ్యంగా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే జెంటిల్గా ఉంటూ చాలా ఎఫెక్టివ్గా డర్ట్ని రిమూవ్ చేస్తుంది. ఇది నాన్ కమిడోజెనిక్ కూడా. మొత్తంగా ఈ ఫేస్ వాష్ విజిబుల్గా బ్రైటర్ స్కిన్ని 10 వీక్స్లోనే ఇస్తుందని తెలియజేస్తున్నారు. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 స్టార్ 49% ఉంది, 4 స్టార్ 26%, 2 స్టార్ 5%, 1 స్టార్ 7% ఉంది. పాజిటివ్ రివ్యూస్ 959 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 276 మంది రాశారండి. నెగిటివ్ రివ్యూస్లో మేజర్గా రాసింది ఈ ప్రోడక్ట్ బాగాలేదని, waste, waste of money, don't buy, not effective, no result, not good, ఇలాంటి రీజన్స్తో అండి దాదాపు 60 మందికి పైగా రాశారు. ఇక యాక్నే, బ్రేక్అవుట్స్, పింపుల్స్ వచ్చిందని, స్కిన్ని డార్క్గా చేసిందని, అలర్జిక్ రియాక్షన్స్ ఇలాంటి రీజన్స్తో ఒక 15 మంది దాకా రాశారు. Not for dry skin అని నలుగురు, not for oily skin అని మరో నలుగురు రాశారు.
ఇక మిగిలిన.
మిగిలినవన్నీ కూడా వాటితో కంపేర్ చేస్తే చాలా తక్కువ అండి. 1, 2, 3 రీజన్స్తోనే రాసున్నారు. పాజిటివ్ రివ్యూస్లో డీపిగ్మెంటేషన్ జెల్ క్రీమ్కి సంబంధించిన పాజిటివ్ రివ్యూస్ ఏ ఉన్నాయండి. ఫేస్ వాష్కు సంబంధించింది అయితే ప్రత్యేకించేవి లేవు. ఈ ఫేస్ వాష్ అమెజాన్లో కంటే ₹1 తక్కువతో ఫ్లిప్కార్ట్లో 100 ml 274 రూపీస్తో మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.